నెల్లూరులో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధానాల మీద అండ్ బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు, తన వ్యవహార శైలిని కూడా పరోక్షంగా టచ్ చేసుకుంటూ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. వెంకయ్యనాయుడు గారు ఏమంటారంటే, ఉచిత మహిళలకు ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పిస్తున్నాం, మహిళా సాధికారత, ఆర్థిక స్వావలంబన సాధ్యమవుతుందంటే ఏంటి ఇదంతా, దీనివల్ల ఏమవుతుంది, ఉచితంగా వాళ్ళు ప్రయాణం చేయించే అవకాశం ఇవ్వడం ద్వారా ఏం సాధిస్తారు, దాన్ని గొప్పగా ప్రచారం చేసుకోవడం వల్ల ఏమొస్తుంది, పేదలకు సంపన్న పేదలను సంపన్నులు చేయాలంటే మరేదో కాదు అన్వేషించాల్సింది, పీ ఫోర్ వద్దని అంతేనా? పేదలు సంపన్నులు చేయాలంటే విద్య విద్య మీద ఖర్చు పెట్టాలి, వాళ్ళకు మంచి విద్యను అందించాలి, వైద్యాన్ని క్వాలిటీ వైద్యాన్ని అందుబాటులోకి ఉంచాలి. ప్రభుత్వాల ప్రథమ ప్రయారిటీ విద్య వైద్యం కావాలి, విద్య వైద్యం మీద ఖర్చు పెట్టాలి. ఉచిత బస్సు ఇచ్చేస్తున్నామని చెప్పి ఏమొస్తుంది దానివల్ల అని చెప్పి వెంకయ్యనాయుడు గారు అయితే అండ్ అప్పుల మీద కూడా మాట్లాడారు. అప్పుల మీద రాష్ట్ర ప్రభుత్వం శ్వేత రాష్ట్ర ప్రభుత్వాలు శ్వేతపత్రం విడుదల చేయాలి. ఐదేళ్లలో వీళ్ళు చేసిన అప్పులెన్ని, తిరిగి ఎంత చెల్లించారు, ఈ వివరాలన్నీ కూడా శ్వేతపత్రాల రూపంలో ప్రజలకు తెలియజేయాలి అని చెప్పి వెంకయ్యనాయుడు గారు చెబుతూ, అసెంబ్లీలో ఈ మధ్య బూతుల సాంప్రదాయం పెరిగిపోతుంది, ఆ బూతుల సాంప్రదాయానికి ఫుల్ స్టాప్ పెట్టాలి, సభలో లేని వారి గురించి అమర్యాదగా మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది, అలా మాట్లాడే వాళ్ళని సభ నుంచి సస్పెండ్ చేయాలి. ఎక్కడ సస్పెండ్ చేస్తున్నారు సార్ అని నవ్వుతున్నారు. ఎట్లా నవ్వు వస్తుంది అట్లా మాట్లాడితే? సభలో అట్లా మాట్లాడితే జనాలు గమనించి చూస్తూ ఉంటారు కదా. వెంకయ్యనాయుడు గారు ఏమంటారంటే, అట్లాంటి వాళ్ళని సస్పెండ్ చేయాలి, సభలో ఎట్లా మాట్లాడాలి కొందరికి ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పి వెంకయ్యనాయుడు గారు బాలకృష్ణ గారి ఎపిసోడ్ని కూడా టచ్ చేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విపరీతంగా చేస్తున్న అప్పులను టచ్ చేసుకుంటూ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలను, బోధనా ఆసుపత్రులను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, బోధనా ఆసుపత్రులని ప్రైవేట్ వాళ్ళ చేతులు పెట్టేయడాన్ని టచ్ చేసుకుంటూ, విద్యా వైద్యాన్ని అందుబాటులో ఉంచకుండా ఎంత అనవసరమైనవన్నీ చేసుకుంటూ పీ ఫోర్ ద్వారా సంపన్నులు ఎట్లయితారు అన్నది వెంకయ్యనాయుడు గారి పాయింట్. సంపన్నులు కావాలంటే మంచి విద్య ఇవ్వండి అని అందరూ మొత్తుకునేది అదే కదా, అందరూ మొత్తుకునేది అదే, విద్యా వైద్యం ఇవ్వండి అయ్యా, మీరు ఏం చేయక్కర్లేదు జనానికి, ఒక తరం మారుతుంది అని. ఏం చేస్తాం, పేదోళ్ళకి ఇంగ్లీష్ చదువు చదువుతామని ఒప్పుకోరు కదా, ఇంకా మరి ఏం నెత్తి కొట్టుకుంటాం దానికి. ఇంకేదో కన్వీనియంట్గా జనాన్ని మోసం చేయడం రాజకీయం అవుతుందా ఎప్పుడైనా? జనాన్ని మోసం చేయడం పాలన అవుతుంది ఎప్పుడైనా? ఏంట?